Hi friends, welcome back to Anuraj vlogs. మేము విజయవాడకి దగ్గరలో ఉన్న మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మంగళగిరి అనగానే పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుర్తుకొస్తారు. ఇది విజయవాడ నుండి ఎయిటీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మంగళగిరి. ఈ కొండ మీద ముగ్గురు నరసింహస్వాములు ఉంటారు. కొండ దిగువన లక్ష్మీ నరసింహస్వామి, కొండ పైన పానకాల స్వామి అండ్ మూడవది వచ్చి కొండ పైన గండాల నరసింహస్వామి ఉంటారు. ఈ టెంపుల్ వచ్చేసి కృష్ణానదికి సమీపంలో ఉంటుంది. ఈ పర్వతంపై లక్ష్మీదేవి తపస్సు చేసినందుకు గాను ఈ క్షేత్రాన్ని మంగళగిరి అని పిలుస్తారు. ఈ టెంపుల్ వచ్చేసి విష్ణుమూర్తి యొక్క ఎనిమిది పవిత్ర స్థలాల్లో ఒకటిగా పిలుస్తారు. కొండపైన టెంపుల్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ వరకే ఉంటుంది. సో యాక్చువల్గా మేము చిన్న ఫంక్షన్కి వెళ్ళాము. ఫంక్షన్ అయ్యి వెళ్ళే వరకు త్రీ థర్టీ అయిపోయింది. అప్పుడు నివేదన చేస్తున్నారు, డోర్స్ క్లోజ్ చేశారనమాట. సో కాసేపు లైన్లో వెయిట్ చేసి దర్శనం చేసుకుని వచ్చాము. అన్నట్టు ఇక్కడ వచ్చేసి నివేదనకి పానకం పోస్తారు. ఆ లక్ష్మీ నరసింహస్వామికి పానకం ఒకటే నివేదన చేస్తారు ఇక్కడ. సో ఎంత పానకం పోసినా కానీ ఒక్క చీమ కూడా ఉండదు ఇక్కడ. అదే ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత. పానకం నివేదన చేసిన తర్వాత మళ్ళీ మనకి అదే ప్రసాదంగా ఇస్తారు పానకాన్ని. సో అది మనం ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు. బాటిల్స్ ఇస్తారు, బాటిల్లో నింపుకొని తెచ్చుకోవచ్చు. కింద దర్శనం అయిన తర్వాత కొంచెం పైకి వస్తే అమ్మవారి టెంపుల్, ఆంజనేయ స్వామిది, ఇంకా గోవిందరాజుల స్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ దర్శనం చేసుకొని కిందకు వచ్చి దీపాలు వెలిగించాము. మా పిల్లలు వెలిగిస్తున్నారు దీపాలు. అండ్ కొండపైన ఉన్న ప్రధాన ఆలయంలో విగ్రహం ఏమీ ఉండదు. జస్ట్ కేవలం నోరు తెరిచి ఉన్న స్వామివారి ముఖం మాత్రమే ఉంటుంది. సో మనం తెచ్చిన పానకాన్ని తెరిచి ఉన్న స్వామివారి నోట్లో నివేదన చేస్తారు. ఇక్కడ పానకం సమర్పించినప్పుడు గుటక వేసిన శబ్దం వినిపిస్తుందంట. కొన్ని పురాణాల ప్రకారం హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత నరసింహస్వామి భయంకర రూపంలో ఈ క్షేత్రానికి చేరుకుంటారంట. ఆయన ఉగ్ర రూపంతో ఏర్పడిన వేడి కారణంగా కొండ అగ్నిపర్వతంగా మారిందని కొందరు చెప్తారు. ఈ కొండ లోపల లావా కూడా ఉందనే ప్రచారం ఉంది. ఆ సమయంలో దేవతలంతా వచ్చి ప్రార్థించినా స్వామివారు శాంతించలేదంట. అప్పుడు లక్ష్మీదేవి తపస్సు చేసి స్వామికి అమృతాన్ని సమర్పించడంతో శాంతించారని పురాణాలు చెప్తున్నాయి. అలా మంగళాద్రిపై పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉండిపోయారు. స్వామికి కృతాయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపర యుగంలో ఆవు పాలను సమర్పించారంట. ఇప్పుడు కలియుగంలో బెల్లం పానకాన్ని సమర్పిస్తున్నారు.
ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే రోజు వందల కొద్ది పానకాన్ని బిందెలతో సమర్పించినా గానీ ఒక్క చీమ అనేది గుడి సమీపంలో మనకి ఎక్కడా కనిపించదు. ఇక ప్రధాన ఆలయం పైన కొండ శిఖరాగ్ర భాగంలో గండాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఇక్కడ కూడా విగ్రహం ఏమి ఉండదు. భక్తులకు ఏదైనా గండాలు వస్తే అవి తొలగిపోవాలని స్వామిని ప్రార్థించి సమస్య తీరాక వాళ్ళు గండాల స్వామి దగ్గరికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తారు. శబరిమల, అరుణాచలం తర్వాత అతిపెద్ద జ్యోతి కనిపించే ఆలయం ఇదే. నేను పైన గండాల నరసింహస్వామి టెంపుల్కి చాలా చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను. I think sixth or seventh చదువుతున్నప్పుడు. అప్పుడు మెట్లు ఏమి ఉండేవి కాదు, జస్ట్ కొండ పైకి ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మేము వచ్చేసి కొండ దిగువన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. మాకు దర్శనం అయ్యేటప్పటికి ఫోర్ థర్టీ అయిపోయింది. సో కింద టెంపుల్ ఇప్పుడు ఓపెన్ చేస్తారనమాట. సో కింద దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు. ఈ టెంపుల్ వచ్చేసి దక్షిణ భారతదేశంలో ఎత్తైన గోపురాల్లో ఒకటైన దేవాలయం ఇది. ఈ గోపురం ఎత్తు వచ్చేసి నూట యాభై మూడు అడుగులు ఎత్తు, నలభై తొమ్మిది అడుగుల వెడల్పుతో పదకొండు అంతస్తులతో నిర్మించబడింది. ఈ దేవాలయాన్ని పాండవ సోదరుడు యుధిష్ఠిరుడు స్థాపించాడని ఇక్కడ చరిత్ర బట్టి తెలుస్తుంది. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల గాలిగోపురాలు ఉన్నాయి. కానీ తూర్పు గాలిగోపురం మాత్రం ప్రత్యేకంగా ఉంటుంది. ఇదేంటంటే వెడల్పు తక్కువగా ఉండి ఎత్తు ఎక్కువగా ఉంటుంది. ఇవి చాలా అరుదుగా ఉంటాయి. అందులో ఇదొకటి. ఫాల్గుణ మాసంలో పదకొండు రోజుల పాటు స్వామివారికి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఇక్కడ శ్రీదేవి భూదేవులతో నరసింహస్వామికి కళ్యాణం చేసి అనంతరం మరుసటి రోజు జరిగే రథోత్సవం ఇక్కడ ప్రత్యేకత. స్వామివారి రథం లాగేందుకు భక్తులందరూ పోటీ పడుతూ ఉంటారు. మేము వెళ్ళింది ఫాల్గుణ మాసంలోనే. ఇక్కడ తిరునాళ్ళు కూడా బాగా జరుపుతారు. అందువల్ల ఇక్కడ కొంచెం పెయింటింగ్ జరుగుతుంది, పెయింటింగ్ వర్క్ అంతా. అండ్ కింద వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండ్ పక్కన అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బంగారు బల్లి, వెండి బల్లిని పెట్టారు. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. అడిగితే కొత్తగా పెట్టారని చెప్పారు. అవి కూడా మేము టచ్ చేసాం, బంగారు బల్లిని, వెండి బల్లిని.
ఏయ్,
మమ్మీ మరి బ్రౌన్ కలర్ బల్లేదు మమ్మీ.
పట్టుకో.
మమ్మీ బ్రౌన్ కలర్ బల్లి
బ్రౌన్ కలర్ బల్లి కాదు, వెండి బంగారం. ఏయ్ పట్టుకో, యాక్టింగ్ పట్టుకో.
మళ్ళీ వేరే దగ్గర పోయినప్పుడు మూడు బల్లీలు ఉన్నాయి, ఈడ రెండే ఉన్నాయి మమ్మీ.
మూడు ఉండవు, బయట రెండే ఉంటాయి ఎక్కడైనా ఉండదు.
అలా ఆ రోజు సక్సెస్ఫుల్గా మా దర్శనం కంప్లీట్ అయింది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్. మేము విజయవాడ వెళ్తున్నాం శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్కి. ఇది వచ్చేసి మేము ఆదివారం వెళ్ళాము. ఆ రోజు చాలా రష్ ఉంది. సో యాక్చువల్గా మాకు పార్కింగ్ దొరకలేదు పైకి వెళ్ళడానికి. సో కిందనే పార్కింగ్ చేసుకొని చాలా దూరంలో పెట్టాం ఆ పార్కింగ్ కూడా. ఆ పార్కింగ్ దగ్గర నుండి చాలా దూరం ఉంది నడవడానికి. అండ్ పైకి వెళ్ళడానికి దేవస్థానం వారి ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. మా చిన్నప్పుడు వచ్చేసి మేము మెట్టు మార్గం ఉండేది వెళ్ళడానికి. ఇప్పుడు అదంతా కొట్టేసి ఏడంతస్తుల బిల్డింగ్ కట్టారు. మేము ఈ టెంపుల్కి వెళ్ళే టైంకి కూడా మాకు నివేదన టైం అయింది. అప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. నివేదన అయిన తర్వాత దర్శనం చేసుకొని తర్వాత బయటకు వచ్చాము. మా పిల్లలు ఎక్కడైనా బొమ్మలు కనిపిస్తే వాటిని వదిలిపెట్టరు కొనేదాకా. అవి కొనుక్కున్నాక ఇంటికి రావాలి. అండ్ ఇక్కడ బొమ్మలు వచ్చేసి చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒరిజినల్ నక్కలాగానే అనిపించింది. దర్శనం అయ్యాక మేము హైదరాబాద్ బయలుదేరిపోయాము. సో హైదరాబాద్కి వచ్చే దారిలో ఒక రెస్టారెంట్ కనపడితే అక్కడ ఆగాము. రెస్టారెంట్ పేరు వచ్చేసి తనీష్ లోగిలి. రెస్టారెంట్ చాలా పీస్ఫుల్గా ఉంది. ముఖ్యంగా వచ్చేసి నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. సో అందుకని చాలా బాగా నచ్చింది అది. నాకు ప్లాంట్స్ చూడంగానే పీస్ఫుల్ మైండ్ వచ్చేస్తుంది. సో ఎంతసేపు ఉండమన్నా అక్కడ ఉంటాను. లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు అక్కడ చిన్న ప్లే ఏరియా ఉంది పిల్లలు ఆడుకోవడానికి. సో మా పిల్లలు ఆడుకుంటుంటే కొంచెం సేపు అక్కడే రెస్ట్ తీసుకున్నాము. పిల్లలు ఆడుకుంటూ ఉంటే మేము కూడా కాసేపు ఎంజాయ్ చేసాము. మా హస్బెండ్ ఉయ్యాల ఊగుతుంటే సడన్గా హనీష్ వచ్చేసి ఉయ్యాల ఊపాడు. సడన్గా ఊపేసరికి భయపడ్డాడు. అండ్ యాక్చువల్గా మేము విజయవాడ టూ టైమ్స్ వెళ్ళాం సేమ్ మంత్.
ఉమ్.
ఫస్ట్ టైం వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళతో వెళ్ళాము. అండ్ సెకండ్ టైం వచ్చేసి మా పిల్లలందరినీ తీసుకుని వెళ్ళాము.
ఉయ్యాలకే భయపడితే ఎట్లా?
రెండు సార్లు రెండు ఫంక్షన్లకు వచ్చాము.
<chuckles>
అండ్ కాసేపు ఆడుకున్న తర్వాత స్నాక్స్ టైం అయిపోయింది. సో మా పిల్లలు వచ్చేసి ఒకళ్ళు ఐస్ క్రీమ్, ఒకళ్ళు జ్యూస్ తాగుతున్నారు. అండ్ మా హస్బెండ్ వాళ్ళు టీ తాగేసి బయలుదేరాం మేము. అండ్ ఇది వచ్చేసి మేము సెకండ్ టైం విజయవాడ వచ్చినప్పుడు, అప్పుడు చాలా ఖాళీగా ఉంది సెకండ్ టైం వచ్చినప్పుడు. అప్పుడు పైకి వచ్చాం, పార్కింగ్ అప్పుడు ఫ్రీగానే ఉండే. ఇది పైనుండి వ్యూ అన్నమాట. కృష్ణానది ఎడమ ఒడ్డున ఉన్నదాన్ని ఇంద్రకీలాద్రిగా పిలుస్తారు. ఇక్కడ కనకదుర్గమ్మ వారు స్వయంభూగా వెలిసారంట. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం అని కూడా అంటారు ఈ క్షేత్రాన్ని. ఎనిమిదవ శతాబ్దంలో శ్రీ ఆది శంకరాచార్యులు ఈ ఆలయాన్ని సందర్శించి అమ్మవారి పాదాల చెంత శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారంట. శ్రీ మల్లేశ్వర స్వామి, శ్రీ నటరాజ స్వామి దేవాలయాలు ఈశాన్య మూలాల్లో ఉంటాయి. ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది.
ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు.
ప్రతి పౌర్ణమికి ఇక్కడ వచ్చేసి దసరా ఉత్సవాలు చాలా బాగా జరుపుతారు. విజయదశమి రోజును అమ్మవారిని హంస ఆకారంలో ఉన్న పడవలో కృష్ణా నది చుట్టూ తీసుకుని తెప్పోత్సవం చేస్తారు.
ఉమ్.
కీలా అంటే వచ్చేసి మీనింగ్ కొండ అని అర్థం.
ఉమ్.
అండ్ విజయవాడ దర్శనం అయిన తర్వాత మేము హైదరాబాద్ వచ్చే దారిలో జస్ట్ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్కి రోడ్డు మీదకే ఉంటుంది టెంపుల్, పరిటాల హనుమాన్ టెంపుల్. ఇది వరల్డ్లోనే second largest Paritala Hanuman statue.
ఇటు ఇటు పోయి అంత గుడి అంతా చూపించి కాలు కడుక్కోవాలి పోయి.
దీని హైట్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ ఫీట్, మీటర్స్లో వచ్చి ఫార్టీ వన్ మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చి థర్టీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది విజయవాడకి. ఈ టెంపుల్ వచ్చేసి రెండు వేల మూడులో ఎస్టాబ్లిష్ చేశారు. టైమింగ్స్ వచ్చి సిక్స్ ఏఎం నుండి ఎయిట్ పిఎం వరకు ఉంటుంది. బిగ్గెస్ట్ స్టాచ్యూ వచ్చేసి శ్రీకాకుళంలో ఉంది. దాని తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఈ టెంపుల్ ఉంది. ఇది ఒక వచ్చేసి ఇది ఒక చిన్న గ్రామం పరిటాల అనేది. So this is the second largest Hanuman statue.
Temple చూడడానికి
చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా నచ్చింది కూడా నాకు ఈ టెంపుల్ బాగా.
డాడీ కింద నుంచి పైకి తీయమన్నా తీస్తానే ఫోటో.
తీసావా?
ఎంట్రన్స్ కాగానే లెఫ్ట్ సైడ్లో సీతారాముల వారి టెంపుల్ ఉంటుంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది.
చాలు.
ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్. టెంపుల్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. సండే రోజు చాలా రష్గా ఉంటుంది టెంపుల్. సో ఇలా జరిగింది మా జర్నీ. సేమ్ మంత్లో మేము టూ టైమ్స్ వెళ్ళాల్సి వచ్చింది, కానీ దర్శనం మాత్రం బాగా జరిగింది. jai sri ram. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ.